Welcome to Shri Bhumata real estate YouTube channel. Please do subscribe. Thank you. నమస్తే అండి. మీరు ఇప్పుడు చూస్తున్న బిల్డింగ్ వచ్చి డూప్లెక్స్ అండి. ఇది 230 గజాల్లో కట్టినటువంటి బిల్డింగ్ అండి. ఇది చూడండి, ఇది చాలా స్పేసియస్గా ఉంటుంది. మీకు బిల్డింగ్ చుట్టూ కూడా చాలా హ్యూజ్ గ్యాప్తో అయితే మాత్రం కట్టారండి. ఇది చూడొచ్చు మీకు, ఇది పక్కా వాస్తుతో మంచి వెంటిలేషన్ కోసం నాలుగు పక్కల కూడా గ్యాప్ వదిలి కట్టిందండి. ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్కి వెళ్తున్నాం, సౌత్ ఫేసింగ్ ఇది. చూడొచ్చు మీరు, ఫ్రంట్ సిట్అవుట్ ఉండి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది. ఇది మెయిన్ హాల్. ఇది బెడ్రూమ్ అండి. ఇది with cupboards and attached also. చూడొచ్చు, రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేసియస్గా ఉంటాయండి. ఇది హాల్ అండి. ఇది విత్ టీవీ సెక్షన్ కబోర్డ్. ఇది ఇన్నర్ ల్యాండింగ్ అండి. ఇది డైనింగ్ ఏరియా. చూడండి, ప్రతి చాలా స్పేసియస్గా ఉంటుంది with good ventilation also. చూడొచ్చు, మీరే చూడొచ్చు, చాలా నీట్గా స్పేసియస్గా ఉంటుందండి. ఇది పూజా రూమ్ అండి. ఇది చూడండి, ఎక్కడ కూడా చీకటి అనేది మీకు ఎక్కడ కనిపిస్తుంది, అంతా వెంటిలేషన్తో లైటింగ్ ఉంటుంది మొత్తం అంతా కూడా.
చాలా వెల్ డిజైన్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ఇది కిచెన్. ఇది కిచెన్ మొత్తం కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ అయ్యి చాలా నీట్గా. సో బిల్డింగ్లో ప్రతిదీ కూడా మనకు వుడ్ వర్క్ జరిగి ఉంటుంది. కబోర్డ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది మనకి. చాలా కాస్ట్లీయెస్ట్గా కూడా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. చూడండి, ఇది నార్త్ వైపు ఓపెన్ ఏరియా. అసలు మీకు ఈ ఈస్ట్ వైపు ఉన్న ప్లేస్లో మీరు 3 నుంచి 4 కార్లు పార్క్ చేసుకోవచ్చు, అంత ప్లేస్ ఉంటుంది. సో డూప్లెక్స్ యూనిట్కి అవుట్ సైడ్ నుంచి కూడా ల్యాండింగ్ ఇచ్చుకున్నారు వాళ్ళు వీళ్ళ కన్వీనియంట్ కోసం. చూడొచ్చు మీరు బిల్డింగ్ మొత్తం 230 స్క్వేర్ యార్డ్స్లో కూడా చూడొచ్చు మీరు బిల్డింగ్ ఎంత స్పేసియస్గా ఉందో చూడొచ్చు మీకు. ఇది ఇన్నర్ ల్యాండింగ్ అండి. ఇది చాలా డిజైన్ పరంగా కూడా చాలా నీట్గా ఉంటుంది. మొత్తం చాలా అఫీషియల్గా ఉంటుంది బిల్డింగ్ చూడడానికి. ఇది చూడొచ్చు మీకు మొత్తం పైన 3 బెడ్రూమ్స్ ఉంటాయండి. 3 బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక స్టోరేజ్ రూమ్ ఉంటుంది, ఒక పెద్ద హాలు విత్ టీవీ కబోర్డు. ప్రతిదీ మీకు ఈ బిల్డింగ్లో 2 ఫ్యామిలీస్ ఉండొచ్చండి. చూస్తున్నారు కదా అసలు ఎంత వైడ్ రేంజ్ ఉందో అసలు ఏరియా అంతా కూడా. సేమ్ యాజ్ బెడ్రూమ్ సేమ్ కింద ఎట్లా ఉంది పైన కూడా అట్లే. సో A to Z cupboards అయితేనో attached అయితే అంతా సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుందండి మొత్తం అంతా. అసలు ఎక్కడ ఏ మూలకెళ్ళినా సరే మీకు వెలుతురు వస్తూనే ఉంటుంది. వెంటిలేషన్ ఎక్సలెంట్ వెంటిలేషన్ అనమాట. సో పర్ఫెక్ట్ డిజైన్ అసలు బిల్డింగ్ ఇది.
మనకు కావాల్సి ఇది పూజ రూమ్ చేసుకో లేదా స్టోరేజ్ రూమ్ చేసుకోవచ్చు, దేనికైనా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్. ఇది సేమ్ దీనికి అటాచ్డ్ ఉంటుంది. దీనికి యాడెడ్ ఏంటంటే మనకి సిట్అవుట్ కూడా ఉంటుందండి. చూడొచ్చు మీరు, ప్రతి బెడ్రూమ్ విత్ అటాచ్డ్తోనే వస్తుంది. చాలా స్పేసియస్గా ఉంటుంది బెడ్రూమ్. సిట్అవుట్ ఏరియా, ప్రతి రూమ్ చాలా స్పేసియస్గానే ఉంటుందండి, ప్రతి రూమ్ కూడా. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ ఉంది. అటాచ్డ్లో మీకు టబ్ కూడా ఉంటుంది, టబ్ బాత్ చేయడానికి. చూడండి, చాలా స్పేసియస్గా నిర్మించారు. చాలా చాలా బాగుంటుంది బిల్డింగ్. మీ బడ్జెట్ 1 crore to 1.2 crores మధ్యలో ఉంటే, 1 crore 20 lakhs మధ్యలో ఉంటే బిల్డింగ్ ఎటువంటి డౌట్ లేకుండా తీసుకుని నిస్సందేహంగా తీసుకోవచ్చు ఇది. చూడండి బిల్డింగ్ మీకు ఎక్కడ అసలు మీకు చిన్న రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. ఈవెన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి 15-20 ఇయర్స్ అవుతుంది. చూడండి అసలు ఈ స్టెప్ ఎంత ప్లేస్ ఉందో మీకు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. మనం దీన్ని ఒక మంచి అఫీషియల్స్ ఉండే విధంగా డిజైన్ చేసుకున్నారు. ఆయన కూడా ఒకప్పుడు ఒక ఎంప్లాయీ, ఆయన కూడా ఎవరైతే బిల్డింగ్ ఓనర్ ఉన్నారో ఆయన కూడా ఎంప్లాయీ అండి. చాలా స్పేసియస్గా కట్టుకున్న మొత్తం అంత మంచి టేస్ట్తో కట్టారండి బిల్డింగ్ కూడా. చూడొచ్చు మీకు బయట 33 ఫీట్ రోడ్ అండి, పెద్ద రోడ్లు. మీకు పీస్ఫుల్ లొకేషన్ అండి, చాలా decent area, peaceful location, sweet water area అండి, గ్రౌండ్ వాటర్, స్వీట్ వాటర్, మీరు డైరెక్ట్ తాగేయచ్చు ఈ వాటర్. సో ఇంతేగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు ఏమైనా వివరాలు కావాల్సి ఉంటే కామెంట్లో పిన్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please like, share and subscribe. Thank you.